తర్వాత సూపర్ సిక్స్ పథకాల గురించి ఒక్కసారి చెప్తాం మీకెవరికైనా పెద్దవాళ్ళకి పెన్షన్ మూడు వేలు వస్తుంటది ఇప్పుడు అదే నాలుగు వేలు చేయబోతున్నారు మన గవర్నమెంట్ వచ్చాక టీడీపీ గవర్నమెంట్ లో నాలుగు వేలు చేయబోతున్నారు అలాగే జూలై ఒకటో తేదీన అదనంగా ఒక్కొక్క మూడు వేలు యాడ్ చేసి జూలై ఒకటో తేదీ ఏడు వేలు వస్తుంది ఏడు వేల రూపాయలు తొలగి మొదట తేదీన మీకు పెన్షన్ రావడం జరుగుతుంది అలాగే బాబు గారు ఆలోచన చేసి పెన్షన్ రాని వారికి ప్రతి ఆడబిడ్డకి పద్దెనిమిది వేది నిండిన ప్రతి ఆడబిడ్డకి పదిహేను వందల రూపాయలు ఇవ్వడం జరుగుతోంది ప్రతి ఆడబిడ్డకి పదిహేను వందలు ఇవ్వడం జరుగుతోంది పెన్షన్ తో సంబంధం లేదు అది అలాగే మీ పిల్ల మీ పిల్లలు ఎంతమంది ఉంటే అంతమంది పిల్లలకి చదువు కోసం అని చెప్పి పదిహేను వేల రూపాయలు ఇవ్వడం జరుగుతా ఉంది ఇద్దరు పిల్లలుంటే ముప్పై వేలు ముగ్గురు పిల్లలుంటే నలభై ఐదు వేలు ఈ రోజున మీకు వచ్చేది ఒక బిడ్డకే వస్తా ఉంది మీకు అది గమనించాలి మీరు అలాగే ఆర్టీసీ బస్సుల్లో మీరు ప్రయాణం చేయొచ్చు ఉచితంగా ప్రయాణం చేయొచ్చు ఆంధ్ర రాష్టంలో ఎక్కడికి పోయినా కూడా ఆర్టీసీ బస్సు టికెట్ కొనాల్సిన అవసరం లేదు అలాగే ఆడపడుచులకి మూడు గ్యాస్ సిలిండర్లు ఫ్రీగా ఇవ్వడం ఉంది ప్రతి సంవత్సరం కూడా అలాగే మీ ఇంట్లో ఎవరైనా పిల్లలు చదువుకొని ఉద్యోగాలు లేకపోతే మూడు వేల రూపాయలు నిరుద్యోగ భృతి రావడం జరుగుతోంది అది ఆడబిడ్డలు కావచ్చు అబ్బాయిలు కావచ్చు ఎవరికైనా కూడా మూడు వేల రూపాయల నిరుద్యోగ భృతి ఇవ్వడం జరుగుతోంది వారికి ఉద్యోగం వచ్చేంత వరకు ఉదయోజకవర్గంలో నేను నా పోరాటం ఆగదు ప్రతి ఒక్కరికి ఉద్యోగం వచ్చేలాగా నేను చెప్తాను ఐదేళ్లలో ఖాళీగా ఉన్నారు ప్రతి ఇంటికి ఒక ఉద్యోగం కావాలి ప్రతి ప్రతి ఇళ్ళు ఉద్యోగం లేక సంపాదన పెరగాలి ప్రతి కుటుంబం సంపాదన పెరగాలన్నదే బాబు గారి ప్రధాన ధ్యేయం రేపు ఐదేళ్లలో జరగబోయేది నేను ఇండస్ట్రీస్ తీసుకొస్తాను ఉద్యోగాలు గెలిపిస్తాను ఇక్కడ అలాగే మీరు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని ఎంపీగా గెలిపి ఎంపీగా గెలిపించాలి గెలిపిస్తే ఆయన అండతోటే మనం టూరిజం డెవలప్ చేసుకోవచ్చు ఆయన పార్లమెంట్కి నేను అసెంబ్లీకి పంపిస్తే మా గళం వినిపించి టూరిజం డెవలప్మెంట్ చేసుకోవాల్సిన అవసరం ఉంది ఇక్కడ మనం దాని ద్వారా ఉద్యోగాలు బోల్డ్ అని క్రియేట్ అవుతాయి ఇండస్ట్రీస్ కాకుండా అలాగే హాస్పిటల్స్ హాస్పిటల్స్ ఇంప్రూవ్ చేసుకోవాల్సిన అవసరం ఉంది ఈ రోజున ఎవరికైనా సడన్ గా ఏదైనా స్టోక్ వచ్చినా కూడా మనం ఎక్కడికో పరిగెత్తాల్సిన పరిస్థితి ఆడికి వెళ్ళే లోపల మనం ఊపిరిపోతా ఉంది ఈ ఊరిలో ఉన్న ముంబై పడకల ఆసుపత్రి ఉంది ఉదయగిరిలో ఉంది అవి సరిపోవడం లేదు పడకలు పెంచుకొని ఎమర్జెన్సీని హ్యాండిల్ చేసే హాస్పిటల్స్ బిల్డ్ చేయడం జరుగుతూ ఉంది అలాగే డయాలసిస్ సెంటర్లు ఏర్పాటు చేయడం జరుగుతూ ఉంది అలాగే ప్రతి మండలంలో స్కిల్ డెవలప్మెంట్ సెంటర్స్ ఆడపడుచులకి ట్రైనింగ్ ఇచ్చి ఆడపడుచులకు కానీ మీకు కానీ ఎవరికైనా మన మన సోదరులకు కానీ లేకపోతే యువతకు కానీ ఏ స్కిల్ అయితే వాళ్ళు డెవలప్ చేసుకుంటారో డెవలప్మెంట్ చేసి వాళ్ళకు ఉద్యోగ ఉద్యోగ మార్గం చేయాల్సిన అవసరం ఉంది ఆడపిల్లలకి చెప్తా ఉన్నా నేను ఆర్థిక స్వాతంత్రం ఆడబిడ్డలకు వచ్చేదాకా నేను నిద్రపోను అవి కంటిన్యూగా చేసి తీరుతాము రేపు ఐదేళ్లలో ఉదయగిరి రూపురేఖలు మార్చడానికి మొదట స్పష్టంగా పడుతుంది అందులో డౌటే లేదు ప్రభాకర్ రెడ్డి గారు ఇక పోయింది మీరు ఇరిగేషన్ ప్రాజెక్ట్స్ అవ్వచ్చు రోడ్లు అవ్వచ్చు ఏది కూడా ఒక్క ఒక్క ఇంచు కూడా ముందుకు వెళ్ళలేదు ఇక్కడే కాదు ఆంధ్ర రాష్ట్రం మొత్తం మీద ఒక కిలోమీటర్ రోటేషన్ పాపన బాలేదు ఎక్కడ ఫోటోలు కూడా లేవు రోడేషన్ అది ఒకటి చేయాల్సిన అవసరం ఉంది మీరు అదే మన ప్రత్యర్థి రాజగోపాల్ రెడ్డి గారికి నన్ను ఒకసారి కంపేర్ చేసి చూడండి మీరు రాజగోపాల్ రెడ్డి గారి కరెక్టా మీ ఎమ్మెల్యే అభ్యర్థిగా కాకల సురేష్ కరెక్టా అనేది మీరు ఒకసారి అబ్జర్వ్ చేయాల్సిన అవసరం ఉంది ఎవరు ఎవరు పరిగెత్తి చేయగలరు ఎవరు పరిగెత్తి మీకోసం ఉండగలరు మీకు అండగా ఎవరుంటారు మీకు ఇరవై నాలుగు గంటలు అవైలబుల్ ఎవరుంటారు మీ ఇన్నిమూరు ఆఫీసులో ఉంటారు వరికుంటపాడులో ఉంటారు ఎక్కడ నేను ఉద్యోగం చేయడానికి వచ్చాను ఇక్కడికి ఎమ్మెల్యే పదవి అని నేను అనుకోవటం లేదండి అందరిలాగే నేను కూడా ఉద్యోగం చేయడానికి వచ్చాను మీకు నాకు మధ్యలో ఎవరు ఉండరు ఏ బ్యూరోక్రసీ ఏ వ్యవస్థ ఉండదు డైరెక్ట్ గా నన్ను కలవచ్చు మీ సమస్యలు చెప్పుకోవచ్చు ఆడబిడ్డలకి సపరేట్ గా మన ఆఫీసులో ఆడబిడ్డలకి సపోర్ట్ చేసేదానికి ఉమెన్ కోఆర్డినేటర్స్ ఉంటారు లేడీ కోఆర్డినేటర్స్ ఉంటారు వాళ్ళతో డైరెక్ట్ గా మీ సమస్యలు చెప్పుకోవచ్చు పోలీస్ స్టేషన్ గడప కూడా ఎక్కాల్సిన అవసరం లేదు చాలా వరకు అక్కడికే వచ్చి మీరు సమస్యలు చెప్పుకోవచ్చు అవసరమైనప్పుడు స్టేషన్ వెళ్లాల్సిన అవసరం ఉంది చాలా మంది ఆడబిడ్డలు నాకు చెప్పడం జరిగింది మేము ప్రతిదానికి స్టేషన్ వెళ్లలేకపోతున్నాము మాకు ఉన్నాయి మేము ఎవరితో చెప్పుకోవాలని నా దగ్గరికి రండి నేను చూసుకుంటాను ప్రతి కుటుంబానికి కష్టం ఉన్న చోట నేను అండగా ఉంటాను మీకు మీకు ట్వంటీ ఫోర్ బై సెవెన్ అవైలబుల్ ఉంటాను ఐదేళ్లు ఇక్కడే ఉండి మీకు దగ్గరగా ఉండి ఎందుకు డెవలప్ అవ్వదో ఉదయం నియోజకవర్గం చూస్తాను నేను దయచేసి ఆలోచన చేయండి అమ్మ అందరూ పెద్దవాళ్ళు కూడా దయచేసి ఆలోచన చేసి నిర్ణయం తీసుకోండి ఈసారి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని ఎంపీగా అలాగే నన్ను ఎమ్మెల్యే అభ్యర్థిగా మే పదమూడున జరగబోయే ఎలక్షన్స్ లో అత్యధిక మెజారిటీతో గెలిపించాల్సిందిగా ప్రార్థిస్తా ఉన్నాను థ్యాంక్ యూ సో మచ్ అమ్మా